రైట్, హైదరాబాద్ని ముంచెత్తింది వాన. 2 గంటల పాటు ఎడతెరిపి లేకుండా వర్షం పడింది. నదుల్ని తలపిస్తున్నాయి హైదరాబాద్ రోడ్లన్నీ. పంజాగుట్ట, ఖైరతాబాద్ రూట్లో వాహనాలు నిలిచిపోయాయి. లగడిగాపూల్ అసెంబ్లీ ఏరియాలో ట్రాఫిక్ జామ్ అయింది. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ కింద మొత్తం వర్షపు నీరు నిలిచిపోయింది. ఒకసారి మనం ఆ వీడియోలో చూడొచ్చు. అసలు రోడ్ అక్కడ కనిపించడమే లేదు. ఏదో చెరువు లేదా సముద్రపు నీళ్లు ప్రవహించినట్లుగా ప్రవహిస్తుంది వరద, అది కూడా స్పీడ్గా. దీంతో ఇంకా వాహనదారుల ఇబ్బందులు అదొక్కటి చూస్తేనే చెప్పొచ్చు. రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం, అసలు వాహనాలు కదలట్లేదు. మెల్లగా కదలడం కాదు కదా, ఆగిపోయాయి, స్తంభించిపోయాయి. పంజాగుట్ట, జూబ్లీ హిల్స్ రూట్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సో చాలా వరకు రద్దీ ఏరియాల్లో ఇలాంటి సీనే మనం చూస్తున్నాం. లెఫ్ట్ సైడ్ బాక్స్లో అయితే రోడ్డు కనిపించట్లేదు. ఆ ప్రవాహం దాటి ఒకసారి చూడండి, పక్కన ఉన్న షాపులు కావచ్చు, ఇళ్లలోకి ఈజీగా నీరు చేరిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు. ఇక రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం, సరిగ్గా కరెక్ట్గా ఆఫీస్ నుంచి ఇళ్లకు వెళ్ళే టైం కాబట్టి చుక్కలు చూస్తున్నారు హైదరాబాద్ ప్రజలు. జనరల్గా మామూలు వాన పడితేనే నరకం కనిపిస్తూ ఉంటుంది, కానీ ఈ వారం అయితే ఇంకేందో మరి హైదరాబాద్లో ఈ వారంలో ఒక 2 రోజులు గ్యాప్ ఇస్తూ భారీ వాన పడుతుంది. హైదరాబాద్లో ఒక విచిత్రమైన వాతావరణం మనం చూస్తున్నాం. డైలీ మార్నింగ్ ఎండ కొడుతుంది, మధ్యాహ్నం కొంచెం, ఆ తర్వాత ఈవినింగ్ చాలా గట్టి వాన పడుతుంది, అది కూడా భారీ వాన. రైట్, ఒకసారి మనం రద్దీగా ఉండే ఒక ఐకియా సెంటర్ దగ్గరికి వెళ్దాం. ఐకియా సెంటర్ దగ్గర ట్రాఫిక్ పరిస్థితి ఎలా ఉందో మా సీనియర్ కరస్పాండెంట్ రంజిత్ అందిస్తారు లైవ్లో. రంజిత్, ఏంటి అక్కడ పరిస్థితి? మామూలుగానే అక్కడ చాలా బిజీగా ఉంటుంది రోడ్డు, మరి ఇంత భారీ వర్షానికి ఐకియా సెంటర్ దగ్గర ఎలా ఉంది?
అంటే దాదాపు 2 గంటలు కురిసిన ఈ భారీ వర్షం కారణంగా ఐకియా వద్ద చూస్తే ట్రాఫిక్ అనేది చాలా స్లోగా మూవ్ అవుతుంది. ముఖ్యంగా ఇక్కడ పీక్ అవర్స్లో ఎప్పుడు ట్రాఫిక్ జామ్ లాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి. కానీ ఇప్పుడు ఈ భారీ వర్షాల కారణంగా వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకవైపు సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ట్విట్టర్ ద్వారా IT కంపెనీస్కి అప్పీల్ చేశారు షిఫ్ట్ పద్ధతి పాటించాలని. ఎందుకంటే ఒకేసారి ఆఫీస్ ముగించుకొని ఇంటికి వెళ్లే సమయంలో అందరు రోడ్లపైకి వస్తే ఈ భారీ వర్షాల కారణంగా ట్రాఫిక్ జామ్లో చిక్కుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి విడతల వారీగా వారిని పంపాలని రిక్వెస్ట్ చేశారు. దీంతో పాటు ఇప్పుడు మనం చూస్తే ఒకసారి మన లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే దాదాపు వీళ్ళంతా కూడా IT కంపెనీల పనిచేసేటువంటి ఎంప్లాయీస్ అంతా కూడా వాహనాలు వదిలి మెట్రో బాట పడుతున్నారు. ఇక్కడ ఐకియా వద్ద ఉండేటువంటి మెట్రో వద్ద చూస్తే పూర్తిగా జనంతో కిక్కిరిసిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఒకవైపు ఐకియా వద్ద పూర్తిగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ చోటు చేసుకోవడంతో ఈ టెక్కీలు వారికి సంబంధించిన వాహనాలను ఇక్కడే కంపెనీలు వదిలి కూడా ఇటు మెట్రో ద్వారా కూడా తమ గమ్యస్థానాలకు చేరేందుకు వాళ్ళు వెళ్తున్నారు. ఒకసారి మనం చూస్తే దాదాపు ఈ ఐకియా మెట్రో స్టేషన్ వద్ద ఏ రకంగా వీరంతా కూడా ఏ రకంగా జనంతో కిక్కిరిసిపోయింది అనేది మనం ఐకియా మెట్రో స్టేషన్ వద్ద చూస్తున్నాం. సో ఇక్కడి నుండి గమ్యస్థానంలోకి వెళ్ళేటువంటి వారంతా కూడా మెట్రో మార్గాన్ని ఎంచుకుంటున్నారు. ఎందుకంటే ఈ 2 గంటల పాటు కురిసిన ఈ భారీ వర్షం కారణంగా కొన్ని గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ మెట్రో ద్వారా కూడా వారు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు మెట్రో మార్గం వెళ్ళేటువంటి వారి కోసం ఇక్కడ స్పెషల్గా వారి కోసం ఇక్కడ కొంత ట్రాఫిక్ డైవర్షన్స్ విధించి ఎవరైతే ఆఫీసుల నుండి తిరిగి నడక ద్వారా మెట్రో స్టేషన్కి వెళ్లేందుకు ఇక్కడ స్పెషల్గా ఒక రూట్ని ఏర్పాటు చేసి ఆ రూట్ నుండి కూడా వీరందరినీ పంపించేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఆఫీస్ ముగించుకొని ఇంటికి వెళ్ళేటువంటి సమయంలోనే ఈ భారీ వర్షం కారణంగా వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకసారి మనం రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే కనుక ఐక్యా వద్ద మనం ఇప్పుడు ఇక్కడ నుండి దాదాపు గచ్చిబౌలి వరకు ఇక్కడ నుండి ట్రాఫిక్ జామ్ అయింది. ఆ తర్వాత ఐక్యా నుండి మాదాపూర్ వరకు కావచ్చు, ఆ తర్వాత శిల్పారామం వరకు వెహికల్ అనేది చాలా స్లో మూమెంట్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇంకా దాదాపు ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ని కూడా విధిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని చోట్ల గచ్చిబౌలి కావచ్చు, మాదాపూర్, శిల్పారామంలో వాటర్ లాగింగ్స్ కూడా మెయిన్ రోడ్ పైన ఏర్పడ్డాయి. సో ఇప్పుడు హైడ్రా సిబ్బంది ఆ వాటర్ లాగింగ్స్ని కూడా క్లియర్ చేసి వీలైనంత త్వరగా ఈ ట్రాఫిక్ని క్లియర్ చేసేందుకు ఇటు హైడ్రా సిబ్బంది కావచ్చు, ట్రాఫిక్ పోలీసులు పనిచేస్తున్నారు. ట్రాఫిక్ డైవర్షన్స్ని కూడా విధిస్తున్నారు. ముఖ్యంగా ఇటు దుర్గం చెరువు నుండి వెళ్ళేటువంటి రోడ్లో కొంత వాటర్ లాగింగ్స్ ఉన్నాయి. అక్కడ కూడా వాహనదారులు కొన్ని గంటల తరబడి అక్కడ ట్రాఫిక్లో చిక్కుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ఆ రోడ్ని క్లోజ్ చేశారు. ఎక్కడైతే వాటర్ లాగింగ్స్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు ఉంటాయో అక్కడ ఆ వాటర్ అంతా కూడా క్లియర్ చేసేంత వరకు కూడా కొంత డైవర్షన్స్ని విధిస్తున్నారు. సో ఇప్పుడు కూడా మనం చూస్తే ఇక్కడ నుండి ట్రాఫిక్ అనేది ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ పూర్తిగా ఆపేశారు. ఇటు శిల్పారామం వెళ్ళేటువంటి రోడ్ అంతా కూడా కొంత వాటర్ లాగింగ్ ఉంది కాబట్టి ఆ వాటర్ లాగింగ్ని క్లియర్ చేసేంత వరకు వన్ వేలోనే ప్రస్తుతం ఈ వెహికల్స్ అనేవి కూడా మూవ్ అవుతున్నాయి. ఈ వన్ వేలో వెళ్ళడం ద్వారా కూడా కొంత ట్రాఫిక్ అనేది స్లోగా మూవ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా పీక్ అవర్స్లో మనం ఈ ఐక్యా సెంటర్ వద్ద చూస్తే పీక్ అవర్స్లో ఎప్పుడు కూడా దీనికి సంబంధించి ట్రాఫిక్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు దాదాపు 2 గంటల పాటు కురిసిన ఈ భారీ వర్షం కారణంగా వాహనదారులు మరింత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. సో ప్రస్తుతం పోలీసులు డైవర్షన్స్ విధించడంతో పాటు ఈ వాటర్ లాగింగ్ క్లియర్ చేసేటువంటి కొన్ని హాట్స్పాట్స్ని గుర్తించి అక్కడ హైడ్రా సిబ్బందిని మోహరించారు. ట్రాఫిక్ పోలీసులను అక్కడ మోహరించి ఈ వాటర్ లాగింగ్ని త్వరగా క్లియర్ చేయడం ద్వారా ఈ మొత్తం రూట్నంతా కూడా క్లియర్ చేసి ఈ ట్రాఫిక్ జామ్ లాంటి ఘటనలు చోటు చేసుకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇప్పటికే IT కంపెనీలకు సంబంధించిన వారు కూడా షిఫ్ట్ పద్ధతులు పాటించాలని రిక్వెస్ట్ చేశారు. సో వారు కూడా కొంత విడతల వారీగా పంపడంతో కూడా కొంత ఇప్పుడు కొంత ట్రాఫిక్ అనేది కూడా ఇంకొక గంట 2 గంటల్లో కూడా కొంత తక్కువగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే
మెట్రో వద్ద కూడా దాదాపు ఈ మొత్తం ఐటీకి సంబంధించిన ఎంప్లాయీస్తో కూడా ఈ ఐకియా వద్ద ఉన్నటువంటి మెట్రో పూర్తిగా కిక్కిరిసిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ రంజిత్, అది ఐకే వద్ద పరిస్థితి మనం చూస్తున్నాం. మెల్లిగా అక్కడ ట్రాఫిక్ కదులుతోంది. ఇప్పటిదాకా ఆగింది కూడా. జనరల్గా అక్కడ ముందు నీళ్లు నిలిచాయి కాబట్టి ఇప్పుడు వన్ వేలోనే పంపిస్తున్నారు జిహెచ్ఎంసీ అండ్ ట్రాఫిక్ సిబ్బంది కూడా. అందుకంటే ఈ రోడ్లో వచ్చే వాళ్ళని ఒకసారి పంపి అక్కడి నుంచి వచ్చే వాళ్ళని ఆపి, కొద్దిసేపు వీళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళని పంపి వీళ్ళని ఆపి ఇలా జరుగుతుంది. దీనివల్ల కూడా ట్రాఫిక్ జామ్ ఇక చాలాసేపు ఉంటుంది. ఇంకా కొంచెం ఇప్పుడు సంతోషం ఏంటంటే ఆ వర్షం 2 గంటలు పడింది, ఆగింది కాబట్టి ఇప్పుడు ఈ మాత్రమన్నా ట్రాఫిక్ మూవ్ అవుతుంది. ఇంకా ఎడతెరిపి లేకుండా అదే స్థాయిలో దంచి కొట్టితే ఇంకా నరకం కనిపించేది. కానీ ఏమైనా 2 గంటల సేపు దంచి కొట్టింది వాన. ఇది ఒక ఐకియా సెంటర్ దగ్గరే కాదు, ప్రధాన కూడల వద్ద, చౌరస్తాల దగ్గర ఇదే పరిస్థితి. అండ్ ఇక ఇటు IT ఆఫీసుల దగ్గర ఉన్న వాళ్ళు, ఇంకా మెయిన్ ఆఫీసుల్లో ఉన్న వాళ్ళు, మరి పోనీ మెట్రోలో వెళ్దాం అనుకుంటే మెట్రో స్టేషన్లో కూడా నిండిపోయిన జనమే కనిపిస్తున్నారు, మెట్రో రైళ్లలోనూ స్టేషన్లో కూడా.